మరోవైపు మెతుకుసీమగా పిలుచుకునే మెదక్ జిల్లాలో కూడా వరుణుడు విధ్వంసం సృష్టించాడు. కుంభవృష్టి కురవడంతో జిల్లా వణికింది. కనీ విని ఎరగని రీతిలో భారీ వర్షం పడడంతో వాగులు, వంకలు ఉప్పొంగాయి. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఒక్క మెదక్ జిల్లాలోనే వరదల్లో 13 మంది గల్లంతవగా ఒకరు మృతి చెందారు. మెదక్ కామారెడ్డి జిల్లా సరిహద్దులోని పోచారం ప్రాజెక్టుకు గండిపడడంతో పలు గ్రామాల ప్రజల్ని జిల్లా కేంద్రానికి తరలించి పునరావాసం కల్పించారు. రామాయంపేట సిద్దిపేట 765DG జాతీయ రహదారితో పాటు 44వ నెంబరు జాతీయ రహదారి నార్సింగి వద్ద నీరు చేరడంతో రాకపోకలు నిలిచిపోయాయి. నార్సింగి వద్ద జాతీయ రహదారి భారీ కోతకు గురైంది. హవేలీ ఘన్పూర్ మండలంలోని సర్దనలో రికార్డు స్థాయిలో 31.6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడంతో జనజీవనం స్తంభించింది. మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం శమ్నాపూర్ వద్ద రైల్వే ట్రాక్ కింద మట్టి కొట్టుకుపోయింది. దీంతో రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. సిద్దిపేట జిల్లా గజ్వేల్, లక్డారం రైల్వే స్టేషన్ల మధ్య పట్టాలపై వరద నీరు ఉధృతంగా ప్రవహించడంతో సిద్దిపేట ప్యాసింజర్ రైలు రాకపోకల్ని నిలిపేశారు. బూరుగపల్లి వద్ద రోడ్డు కొట్టుకుపోగా పురిటి నొప్పులతో బాధపడుతున్న రాజ్పేట తండాకు చెందిన మాలోత్ హరితను ఎస్డీఆర్ఎఫ్ బృందం మెదక్లోని మాతా శిశు సంరక్షణ కేంద్రానికి తరలించారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ వెంకటస్వామి కలెక్టరేట్లో అధికారులతో సమీక్షించారు. మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావుతో కలిసి హవేలీ ఘన్పూర్, రామాయంపేట మండలాల్లో పర్యటించారు. నిజాంపేట మండలం నందిగామ వద్ద దెబ్బతిన్న కల్వర్ట్ని మంత్రి దామోదర్ రాజనరసింహ పరిశీలించారు. రామాయంపేటలో వరదలో చిక్కుకున్న ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థులతో మాట్లాడారు. నార్సింగి, రామాయంపేటలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు, హవేలీ ఘన్పూర్ మండలం బూర్గుపల్లి ఇతర ప్రభావిత ప్రాంతాల్ని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు, దుబ్బాక ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి తదితరులు పరిశీలించారు.